ఏం సోదరా, నాను మీ srikakulam చిన్నోడిని. ఏమమ్మా అంతా కులాసేనా? ఈరోజు మనం వెళ్ళబోయే చోటు munjuluru జలపాతం. చూస్తున్నారు కదా, నాతో పాటు పారండి, మీరు కూడా చూపించారు నా జలపాతాన్ని. హాయ్. ఈ జలపాతం వచ్చి ఏలూరు జిల్లాలో ఏలూరు నుంచి 74 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ జలపాతం. అలాగే jangareddygudem మీదుగా కన్నాపురం తిన్నగా వెళ్ళాలి మనం ఇక్కడికి. మనం ఏమైనా తినడానికి ఏమైనా వస్తువులు కొనుక్కోవాలంటే కన్నాపురంలో కొనుక్కోవాలి, లేకపోతే ఏటి మన దొరకవు. బిళ్ళలు బిస్కెట్లు ఏటి కొనలేము. ఎందుకంటే చుట్టూ చెట్లు అడవి అంతా చాలా బాగుంటుంది చూడడానికి. చూడండి ఇదిగోండి ఈ రోడ్డు ఇదంతా చుట్టూ చెట్లు సేమ్ ఎంత ఇలాగే ఉంటుంది. అందుకే మనం కన్నాపురంలో ఏమైనా కొనుక్కోవాలి. ఇలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత పులిరాముడి గూడెం వస్తుంది. ఈ గూడెం దాటిన తర్వాత 5 కిలోమీటర్లు మనం ముందుకెళ్ళాలి. అప్పుడే munjuluru జలపాతం మనకు వచ్చేది. మనకి నేనైతే చూడండి జుయ్యని స్పీడ్గా వెళ్ళిపోతాను. ఎప్పుడు వెళ్ళిపోతాం అన్నట్టు ఉంది నాకు చూస్తుంటే. ఇగో అక్కడ అవుపడుతుంది అదే munjuluru జలపాతం. అగండి అగండి బోర్డు చూసండి, అగండి అగండి అగో munjuluru జలపాతం waterfalls చూసారు కదా. ఇలా ముందుకు వెళ్ళిన తర్వాత తిన్నగా వెళ్ళిపోవాలి. చాలా పెద్ద అడవి ఇది చూస్తుంటే, చాలా చుట్టూ చెట్లు అన్నీ ఉంటాయి చూడండి. ఇదిగోండి ఇక్కడ చెక్ పోస్ట్ ఉంది. ఈ చెక్ పోస్ట్ కూడా ఈ ఊరు గ్రామస్తులు మనం ఎంత ఇచ్చినా తీసుకుంటారంట. ఏదో అమ్మవారి పండ్లకి ఆటికి అవి డబ్బులు ఉపయోగిస్తారట. చూడండి ఆ కుర్చీ చూడండి, ఆ కుర్చీ ఏదో ఎదురు బొంగులతో కట్టారు ఆ కుర్చీని, ఎవరైనా వచ్చి కూర్చోడానికి. ఇలాగే లోపలికి వెళ్ళిపోవాలి 7 కిలోమీటర్లు. చుట్టూ కొంచెం చెట్లే ఉంటాయి, ఇంకేటి ఉండవు. ఏ తినడానికి కూడా ఏడు దొరకవు ఇక్కడ. అలాగ తాటి చెట్లు అవన్నీ చూడండి. అలాగే బైకులు కార్లు అక్కడ చెక్ పోస్ట్ ఉంది కదా, అక్కడే పెట్టారు. మేమైతే ఏదో బైక్ మీద మా అల్లుడు నేను ఏదో విన్యాసంగా వెళ్ళిపోతున్నాం బైక్ని. అంత కండిషన్లో ఉంది మా బైక్, అందుకే వెళ్ళిపోతున్నాం. ఇద్దరు రాళ్ళు రప్పలు వెళ్ళి ఎలాగుంటే అలాగే అయ్యిందనేసి. మీరైతే మాత్రం కండిషన్ ఉండి బండి తెచ్చుకుని లోపల రండి, లేకపోతే కాలినడక వెళ్ళిపోవాలి 7 కిలోమీటర్లు ఇక్కడ అలాగా ఆ జలపాతం కావాలంతే. ఇదిగోండి ఇక్కడ నుండి ఎడమ చేతి వైపు వెళ్ళామనుకోండి, నడుచుకుంటూ ఇలాగ వెళ్ళిపోవచ్చు. అగండి అగండి ఆ తోవ ఉంది కదా, ఆ తోవలో వెళ్తే మనం వెళ్ళిపోవచ్చు నడుచుకుంటూ. ఇంకో ఇలాగ వెళ్ళడానికి బైక్ మీద వెళ్ళొచ్చు. ఆటోలు కూడా ఒక్కోసారి వస్తూ ఉంటాయి ఈ తోవలంట, కానీ చాలా కష్టపడాలి ఆటో వాళ్ళైనా బైక్ వాళ్ళైనా సరే. మొత్తం రాళ్ళే ఉంటాయి, రాళ్ళు రప్పలు. చూడండి ఆ చెట్లు అవంతా, ఆ తోవంతా చూడండి ఎంత బాగుందో.
వెళ్తుంటే ఏదో కొత్త ప్రదేశంలోకి వెళ్ళిపోతున్నట్టు ఉంది నాకు. వింత లోకంలాగా ఉంది చూస్తుంది ఇది చెట్లు ఇవన్నీ. చూడండి, అమ్మో ఎట్టుండి ఏటి వస్తుందో అది కూడా భయం వేసేస్తుంది. పాము పుట్ట పురుగులు గట్రా వస్తాయేమో అనేసి. కానీ అయినా సరే మేము ధైర్యం తెచ్చుకొని మీకోసము ముందుకెళ్తాం మేము ఈ వీడియోని చూపించడానికి. అంటే ఈ జలపాతం ఇక్కడ ఉందని చాలా తక్కువ మంది తెలుసు, ఈ చుట్టుపక్కల ఉన్న జిల్లా వాళ్ళకే తెలుసు, మిగతా వాళ్ళు ఎవ్వరూ తెలియదు. మీరు కూడా ఎప్పుడైనా ఇటు సైడ్ వచ్చేలాగుంటే ఈ జలపాతంకి ఒకసారి రండి. వచ్చేటప్పుడు బైక్లో పెట్రోలు అలాగే టైర్లో గాలి కూడా చూసుకుని రండి. ఎందుకంటే ఈ రాళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా, టైర్లు ఏమైనా ఇది అవుతాయి. అలాగే మీకు ఒకటి చెప్పాలి, ఎద్దులా ఉండి ఇలా చెప్పడం నాకు సిగ్గులాగా ఉంది, కానీ మాకు ప్యాంట్లు తడిసిపోతున్నాయి. ఎట్టుండి ఏ పూలు వస్తుందో ఏమనేసి నాకైతే గుండు గుడు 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 కొట్టుకుంటుంది నాకు మొత్తం. అడే చూస్తారు కదా, చూడండి చూడండి. అమ్మయ్యా, ఈ ఆవుల్ని మనిషిని చూసాక మాకు కొంచెం ఊపిరి పీల్చుకున్నాం మేము. అలా ముందుకు వెళ్ళిపోవాలి మనం ఇంక munjuluru waterfallsకి. ఇంక దగ్గరలో వచ్చేసాంలే. చూడండి చూడండి చుట్టూ అంత బాగుంది కదా. అలాగే ఈ మధ్య తావులు వెళ్తున్న కొద్దీ వాగులు వంకలు గట్రా వస్తాయి చూడండి. ఇక్కడ కూర్చోవడానికి కుర్చీలు గట్రా వేసారు అక్కడ, ఎక్కడైనా మీరు కూర్చోవాలని. దిగుండి ఇక్కడ బాగా చూడండి ఎంత గొయ్యి ఉందో. ఈ గొయ్యిలో బండి దించుకుని వెళ్ళినా సరే ఇబ్బంది అయిపోద్ది కదా. చూడండి ఎంత బాగుంది కదా, చూడండి చూడండి. మీకు కూడా ఎప్పుడు వచ్చేద్దాం అన్నట్టు ఉంటుంది, నాకు అర్థమైపోతుంది కదా. చూడండి చూడండి. అలాగే మీరు ఎప్పుడైనా ఈ అడవికి వచ్చారనుకోండి జలపాతంకి, ఒకళ్ళు ఇద్దరు రాకండి, గుంపులు గుంపులుగా రండి. ఎందుకంటే అడవి చాలా ప్రమాదకరంగా ఉంది అడవి. అలాగే అక్కడ చూడండి గుడిసె, అక్కడ వర్షం పడినా ఏది పడినా కూర్చోడానికి వేసినట్టు ఉన్నారు ఇక్కడ గుడిసె. ఇక్కడ మంచి చూడండి, మంచి ఎదురు బొంగులతోనే కట్టారు ఇక్కడ. చూడండి ఇక్కడే బండి ఆపేసి మనం ఇక్కడ లోపలికి వెళ్ళిపోవాలి. చుట్టూ చూసేయండి ఈ పర్యావరణాన్ని ఎంత బాగుందో చూడడానికి. ఇక్కడికి శీతాకాలము వర్షాకాలంలోన వస్తారండి ఎక్కువ జనాలు. అలాగే ఇక్కడికి వచ్చి వంటలు కూడా వండుకుంటారు. చూడండి ఇక్కడ పొయ్యిలు కూడా చూపిస్తున్నాం, రాళ్ళలో వేసి పొయ్యిలు. సోదరా వచ్చేసాం munjuluru జలపాతానికి. ఇక్కడ వరకే బైక్ మార్గం ఉంది, ఇక్కడ నుండి కాలినడకన మనం పోవాలి. నాతో పాటు పారండి, చూసేద్దాం రండి. ఇదిగోండి ఇదిగోండి ఇవే పొయ్యిలు చూడండి. ఇక్కడ వంటలు కూడా వండుకుంటారు. చూడండి అది ఉప్పు, నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు ఎన్ని ఉన్నాయో కర్రలుగా కట్టేసుకొని. అలాగే మనం అన్నీ తింటున్నాం కానీ ఆ తినవన్నీ ఒక దగ్గర ఎట్టేయాలండి, లేకపోతే చూడండి చల్లా చెదిరి చేశాను ఈ చెత్త చెదారం మొత్తం. ఈ పర్యావరణం చూడండి ఎంత పాడు చేస్తున్నామో మనము. మీకు కూడా అసహ్యంగా ఉంది కదా చూస్తుంటే. మీరు తినేసి వెళ్ళిపోతారు, కానీ వెనకొచ్చే వాళ్ళు ఇంతమంది తిట్టుకుంటారు, ఏటమ్మాయిలకి పట్టుకుంది ఇలాగా ఇలా పడాంటారు చెత్త చెదారం. చూడండి అక్కడ బాలయ్య బాబు మ్యాన్షన్ హౌస్, జై బాలయ్య. చూస్తున్నారు కదా, మీకు కూడా తాగననిపిస్తుంది కదా, తాగించండి. చూడండి నేను అందుకే తలదించుకుని ముందుకు అలాగ వెళ్ళిపోతాను జలపాతానికి. నాతో పాటు చూడండి, ఉండండి చూస్తున్నారు కదా. చూడండి ఎక్కడం కూడా అడవిలో ఎక్కడం చాలా ప్రమాదకరం, చాలా జాగ్రత్తగా ఎక్కాలి. నేనైతే ఏదో అలాగే ఎక్కేస్తాను, మీరు కూడా కర్ర పట్టుకొని జాగ్రత్తగా వెళ్ళండి. చిన్నపిల్లలతో గట్రా వచ్చేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇదిగోండి ఆ ఎదురు బొంగులు అవన్నీ చూడండి, అవన్నీ చిన్న పట్టుకొని మెల్లిగా నడవాలి. చూడండి అడవి కూడా చాలా బాగుంది కదా చుట్టూ చూస్తుంటే. అగండి అగండి అక్కడ కూడా కిందకి కింద దిగేస్తే అగండి అదే అదే కనిపిస్తుంది కదా చూడండి. ఆగి మీకు కనిపిద్ది, ఆగండి తొందరపడకండి, అక్కడే అగుపడుతుంది. అది చూసింది అదే munjuluru జలపాతం. చూడండి ఇప్పుడు నీరు కొండలా కారుతుంది, చిన్న కారుతుంది చూడండి ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి ఎక్కడ కూడా చూడండి చెత్త చెదరం అంతా వేసారు ఇక్కడ. ఇక్కడ వర్షాకాలంలో స్నానాలు చేయొచ్చు మంచిగా. ఈ జలపాతం కూడా ఆ రాయి కనిపిస్తుంది కదా, ఆ రాయి మొత్తం నీరే వస్తుంది. కాకపోతే మేము వేసవికాలంలో వచ్చాం కాబట్టి ఏదో కొంచెం వస్తుంది నీళ్ళు. వచ్చేసాం సోదరా munjuluru జలపాతానికి. చూశారు కదా ఎంత ప్రకృతి ఎంత అందంగా ఉందో, చుట్టూ చెట్లు ఇవన్నీ చూడండి, చాలా అందంగా బాగానే ఉంది. ఇదిగోండి ఇదిగోండి చూడండి waterfalls, ఇదే munjuluru waterfalls. చూడండి నీళ్ళు ఎంత తెల్లగా ఉన్నాయో చూడడానికి. ఆ పైన అలా కారిపోతూ ఉన్నాయి నీళ్ళు. ఇక్కడే స్నానాలన్నీ చేసుకోవచ్చు మనము. నేను ఇంకా ఇక్కడే కాకుండా ఇంకెక్కడ నీళ్ళు వస్తాయి అనేసి కొంచెం పైకి కూడా వెళ్దాం అనుకుంటాను. మీరు కూడా వచ్చేస్తారు కదా, ఆగండి ఆగండి వెళ్ళిపోదాం పైకి వెళ్ళి చూద్దాం ఎక్కడ వస్తుంది. ఆగండి అదే జలపాతం. ఇంకెవరో అన్నలు అక్కడ ఫోటోలు తీసుకుంటారు, మాలాగే వచ్చారు ఇక్కడికి వీళ్ళు. పాపం వాళ్ళు ఎంత భయపడి వచ్చారో. ఇంకా అలా పైకి వెళ్దాం రండి. అలా పైకి వెళ్ళి ఇంకెక్కడ నీరు వస్తుందో, నిరంతరం వద్దంటే ఇక నీళ్ళు munjuluru waterfalls. వేసవికాలం కాదు ఏ కాలం, ఆ కాలం ఈ కాలం కాకుండా అన్ని కాలాల్లో వస్తాయి నీళ్ళు. అలా పైకి వెళ్ళి చూద్దాం ఎక్కడ వస్తుందో. వర్షాకాలంలో ఇలా పైకి ఎక్కలేము. చూడండి చూడండి ఎంత కష్టపడి ఎక్కుతానో నేను. చూడండి అవ్వండి అవ్వండి అలా ముందుకు చిన్నగా వెళ్ళిపోదాం. ఇంకా చాలా పైకి ఉంది ఇది వాటర్. ఈ కొండంతా నీళ్ళే ఉంటాయి వర్షాకాలం శీతాకాలం అయితే, ఎందుకంటే అప్పుడు నీళ్ళు ఎక్కువ ఉంటాయి కదా. ఇది మొత్తం నీరే, ఇటు ఇక్కడ వరకు రాలేరు ఎవరు. ఇప్పుడైతే తక్కువ ఉంది కాబట్టి నేనేదో అలా వెళ్ళిపోతాను లోడా లోడా నడుచుకుంటూ. చూడండి చుట్టూ చూసండి ఆకాశము, ఆ మేఘాలు, మబ్బులు ఎంత బాగున్నాయి. ఇగోండి ఇక్కడే నాకైతే ఎప్పుడు స్నానం చేసేది ఉన్నట్టుంది. అది కూడా చేసేస్తాను, స్నానం కూడా చేసేస్తున్నాం. ఇంకా పైకి వెళ్దాం అనిపిస్తుంది నాకు, అందుకే వెళ్తాను పరిగెట్టుకొని. ఎక్కుతాను ఎక్కుతాను ఎక్కాను చూడండి. అవునవునండి ఈ చెట్టు ఇంకా పైకి ఉందండి, ఎక్కడ చూడాలి. కానీ ఇంకెంత పైకి వెళ్ళినా సరే ఇలాగే ఉంటుంది అనుకొని ఇక్కడితో ఆగిపోతాను నేను. ఇక్కడ ఇప్పుడు స్నానం చేస్తాను. ఇంక స్నానాలంటే సరదా కదా. నాకైతే చిన్నతనం అమ్మతనం గుర్తొస్తుంది. మన చిన్నతనంలోన అడ్డట్లు వేసుకుని అమ్మ చూడు నీళ్ళు పోతుంది, ఇలాగ అక్కడ పడుకుంటే అలాగే పడినట్టు ఉన్నాయి నీళ్ళు నాకైతే.
చూశారు కదమ్మా, ఈ ఒక్క నిమిషం చిన్నపిల్లలాగా ఒంటిని వయసుని మర్చిపోయి చాలా ఎంజాయ్ చేశాను ఈ waterfalls దగ్గర. నాకు చాలా ఆనందంగా ఉంది చూస్తుంటే, మళ్ళీ ఎప్పుడు వద్దాం అన్నట్టు ఉంది ఇలాంటి waterfallsకి.
చూసాం కదా సోదరా, munjuluru జలపాతం ఎంత అందంగా ఎంత ఆహ్లాదంగా ఉందో. ఇక్కడికి వచ్చే జనాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఆడవాళ్ళు, చిన్నపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రాయి నుండి వచ్చే నీరు వల్ల కింద నాసు పేరుకుపోయింది. ఈ నాసుపలు కాలేస్తే ఇలా ఆటోమేటిక్గా జారిపోతూ ఉంటాం మనం. అందుకోసం చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటానమ్మా, బాయ్ బాయ్.